మిర్యాలగూడ మండలం అవంతిపురంలోని గురుకుల పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి పాఠశాల క్రీడోత్సవాలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు క్రీడోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఈఓ బాలునాయక్ అధ్యక్షతన జరిగిన సభలో డీఎస్పీ మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల పట్ల ఆసక్తి కనబర్చాలన్నారు. క్రీడలు మానసిక శారీరక దారుఢ్యానికి తోడ్పడతాయని చెప్పారు. క్రీడల్లో చక్కగా రాణించి మేటి క్రీడాకారులుగా తయారవ్వాలని కోరారు. ఎస్జీఎఫ్ సెక్రటరీ దగ్గుపాటి విమల మాట్లాడుతూ జిల్లాలో మొట్టమొదటిసారిగా నియోజకవర్గ స్థాయి క్రీడలను వ్యాయామ ఉపాధ్యాయులు నిర్వహించడం అభినందనీయమన్నారు. క్రీడలకు స్థానిక శాసనసభ్యులు బేలర్ సహకారం మరవలేనిదని చెప్పారు. కార్యక్రమంలో ఎస్జీఎఫ్ మిర్యాలగూడ నియోజకవర్గ కన్వీనర్ శోభారాణి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Nukala Venugopal Reddy, Alugadapa gazetted head master Venkatareddy, Surender Reddy, Saidulu, Manohari, Venkataiah, Shahid, Yugandhar Reddy, Venkatareddy, Ravinder, Arunamma, Indira, Savitri, Nagalakshmi, Anil, Jyothi తదితరులు పాల్గొన్నారు.
ముందుగా
ఆరోగ్యం ధన సంప కళ్యాణం హరతు మే పాపం.
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय जय।
Representing Telangana culture, it's very happy thing to see all this. And secondly, మీ అందరికీ కూడా ఇక్కడ స్టూడెంట్స్ ఎవరైతే ఈ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చినారో మీ అందరూ కూడా ఒక మంచి ట్రూ స్పోర్ట్స్ కల్చర్లో ఈ మీట్లో పార్టిసిపేట్ చేస్తారని, ఏదో ఒక 1-2 డేస్ వచ్చినాం అన్నట్టు కాకుండా గెలవాలనేటటువంటి పట్టుదలతోటి, మంచి పర్ఫార్మెన్స్ చేయాలనే పట్టుదలతోటి రావాలి. మీ అందరికీ తెలిసిన విషయమే, పదే పదే అన్నిట్లో చెప్తూ ఉంటారు. ఈ స్పోర్ట్స్ అనేది మీకు ఫిజికల్ హెల్త్కే కాదు, మెంటల్ హెల్త్కి కూడా చాలా ఇంపార్టెంట్. మీరు మెంటల్గా టఫ్గా ఉండాలి, అనుకున్నది ఏదన్నా సాధించాలి, ఆ డిటర్మినేషన్ మీకు కావాలి అంటే అది మీరు స్పోర్ట్స్లో చూపెట్టే పట్టుదల మీకు చాలా అంటే చాలా పనికొస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా ఒక ట్రూ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్లో మంచి డిటర్మినేషన్తో గెలవాలనే ఆలోచనతోటి ఈ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ.
పిల్లలు ఎందుకు వ్యాయామ ఉపాధ్యాయులని ఇష్టపడతారు అంటే వాళ్ళకి ఒక్క ఆటలోనే కాకుండా అన్ని రంగాలలో కూడా వాళ్ళ ఎదుగుదలకి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సహాయ సహకారాలతోని ప్రధాన ఉపాధ్యాయులు గారు ఎంఈఓలు డిఓలతోటి ఎవ్వరి ఉన్నను వాళ్ళకి సాన్నిహిత్యంగా ఉండేది ఒక ఫిజికల్ డైరెక్టర్ గారు మాత్రమే. అన్ని విషయాలలో షేర్ చేసుకుంటారు సార్. ఈ విషయంలో నేను చాలా గర్వపడుతున్నాను, ఎందుకంటే నేను ఈ ఫీల్డ్లో అందులోనే ఉన్నందుకు. ఇప్పుడు బాగా ఎండ అతీతమైనది, చాలా ఇంత ఓపిక కూర్చున్నటువంటి విద్యార్థులకు ఆశీస్సులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ఇంతటితో.
అని చెప్పి, అంటే మనం మొత్తం అన్ని మండలాలు కలిపి మన మిర్యాలగూడ ఉంది. సో నా మిర్యాలగూడ ముందుండాలనే ఉద్దేశంతో ఏం కావాలని నేను ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది సార్ ఎమ్మెల్యే గారి మెసేజ్. సో మీరు అందరూ మంచి మన మిర్యాలగూడని అంటే అందరూ కలిసిన తర్వాత లాస్ట్ ఏర్పడేది మిర్యాలగూడ ఒక టీం మాత్రమే. సో అందులో మిర్యాలగూడకు జిల్లా లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ మంచి పేరు తేవాలని కోరుతున్నాను.
మీరు మంచిగా ఆడండి.
మంచి ప్రతిభ కనపరచండి. మీరు ఎంత ప్రతిభ కనపరిస్తే మీకు పై స్థాయిలో ఆ విధమైన సెలక్షన్స్ ఉంటాయి. కాబట్టి మంచి ఆత్మస్థైర్యంతో ఆడండి. బిఎల్ఆర్ గారు మనకు మీ అందరికీ ఎల్లవెల్లా తోడ్పాటుగా ఉంటారు. మీకు ఏ విషయంలోనైనా అన్ని రకాలుగా స్పోర్ట్స్ ఒక మనిషికి జీవితానికి ఎంతో అవసరం కాబట్టి ఈ స్పోర్ట్స్తో మీకు కొన్ని రిజర్వేషన్స్ కూడా ఉంటాయి. రేపు ఫ్యూచర్లో మీకు అన్ని రకాలుగా ఇవి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంది. మంచిగా స్పోర్టివ్ స్పిరిట్ తోటి ఆడి మంచి పెర్ఫార్మెన్స్ని సాధించి మీరు రాష్ట్రంలో కూడా ప్రైజులు తీసుకురావాలని మన మిర్యాలగూడ నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారికి మంచి పేరు.
ఏ ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి మీకు కాంపిటీషన్ కాదు. అన్నింటిలో మీరే ముందడుగేసేసి మన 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 రాష్ట్ర స్థాయిలో మన నియోజకవర్గాన్ని ముందు తీసుకుంటారని కోరుకుంటూ, మీరు ఈ స్పోర్ట్స్ని ఇట్లనే చదువుతో పాటు స్పోర్ట్స్లో కూడా ముందడుగేసేసి అంత సచిన్ టెండూల్కర్ లాగా, పివి సింధు లాగా, కౌని హంపి లాగా ఇంప్రూవ్ కావాలని కోరుకుంటూ.
మరి ఆరోగ్యవంతమైన మనసులో ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనస్సు, మేధస్సు ఉంటుందని దానికి తార్కాణంగా క్రీడలు మనము అందరూ చిన్న 6 సంవత్సరాల నుంచి 80-90 సంవత్సరాల వరకు ఆడొచ్చు. ఆ ఆటలతో మన ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడం, ఆనందం పొందడం మరి వీటి ముఖ్య ఉద్దేశం. పోటాపోటీలు తర్వాత ఈ ప్రోగ్రాము మరి క్రీడలు మొదలు పెట్టాల్సిందిగా ముఖ్య అతిథులను కోరు.
న్యాచురల్గా ఆడండి అంతే. మీ ఆటను మీ ఆటలాగానే ఆడండి.
Under 17 girls kho kho.